మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వెరసి సింహరాశి. ఈ సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు శుభాశుభ మిశ్రమ ఫలములుగా ఉంటూ ఉన్నది. మీకు ఎన్నో రకాలుగా శక్తి సామర్థ్యములు ఉన్నా ముందుకు వెళ్ళలేకుండా జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇతపూర్వకం కంటే ఇంకా మనం ప్రయత్నాలు చేసేటువంటి ప్రయత్నాలు మానకుండా ప్రయత్నాలు చేయాలని చెప్పి సూచిస్తూ ఉన్నారు. అకారణంగా మాటలు పడడం, రావలసినటువంటి బాకీలు రాకుండా ఉండడం, ఆదాయానికి మించినటువంటి అంతరాయములు, లోపల అధైర్యం ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగనే రక్తబంధు వర్గంలో కలతలు, అశాంతి, ఆరోగ్య రీత్యా మనస్సుకు హెచ్చరిక లేకుండా లేకుండుట, గుప్త శత్రుబాధలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగనే స్వవిషయంలో కన్నా పైవారి పనుల యందు శ్రద్ధ హెచ్చించేటువంటి అవకాశం ఉన్నది. లేనిపోని అనుమానాలకు మనస్సు లోనుగుట, మీ సొమ్ము తిని ఉపకారం పొందిన వారే శత్రువులుగా పరిణమించడం కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ రాశి వారు కాస్త ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పని సూచిస్తూ ఉన్నారు. అట్లాగనే ఉద్యోగులకు ఈ సంవత్సరం అంతగా కలిసి వచ్చేటువంటి అవకాశం కూడా లేదు. ఎంత పని చేసినా కూడా అధికారులు మిమ్మల్ని వేధిస్తూనే ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఉద్యోగస్తులు కూడా కాస్త శ్రద్ధగా వారి వారి ఉద్యోగాలన్నీ కూడా నిర్వర్తించుకోవాలి అని సూచిస్తూ ఉన్నారు. అట్లాగనే రాజకీయ నాయకులు కూడా అంత యోగంగా ఈ సంవత్సరం కనిపించడం లేదు. కళాకారులకు శనిబలం లేని కారణంగా నూతన అవకాశాలు అంతంత మాత్రంగా ఉన్నాయి. విజయాలు కూడా సిద్ధించవు. అవార్డులు రివార్డులు వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం లేకుండా ఉన్నాయి ఉన్నాయి. అట్లాగనే ఈ సంవత్సరం వ్యాపారస్తులకు కూడా మిశ్రమ ఫలితాలు చెబుతూ ఉన్నారు. గురు శనుల ప్రభావం వల్ల కొన్ని వ్యాపారాల నష్టాలు కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాగనే ఈ సంవత్సరం విద్యార్థులకు కూడా జ్ఞాపక శక్తి తగ్గుతూ ఉన్నది. చదువుల యందు మనస్సు లగ్నం చేయలేనటువంటి స్థితిలో ఉంటారు. ఇతర వ్యాపకములన్నీ కూడా పెరిగేటువంటి అవకాశం, ఆశించినంత మార్కులు రాకపోయేటువంటి పరిస్థితి, ఏదోలా ఉత్తీర్ణత మాత్రం పొందగలుగుతూ ఉంటారు. విదేశీ చదువుల యందు కూడా ఆటంకాలు తప్పవు. ఇంజనీరింగ్, మెడికల్, బీఈడి మొదలైనటువంటి ఎంట్రన్స్ పరీక్షల యందు కూడా మంచి ర్యాంకులు పొందేటువంటి అవకాశం లేనందున వీరు కూడా మంచి శ్రద్ధతో విద్యాభ్యాసం చేయాలి అని చెప్పని సూచిస్తూ ఉన్నారు. అట్లాగనే వ్యవసాయదారులకు మాత్రం కొంతమేర పర్వాలేదు. మొదటి పంట కంటే రెండవ పంట లాభిస్తూ ఉన్నది. కౌలుదారులకు మాత్రం నష్టాలు తప్పవు. అట్లాగనే ఈ సంవత్సరం ఈ రాశికి చెందినటువంటి స్త్రీలకు అంత యోగదాయకంగా ఉండదు. లేనిపోని అపనిందలకు గురి కావలసినటువంటి స్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి స్త్రీలు కూడా జాగ్రత్తగా ఉండగలిగినటువంటి సమయం. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు మిశ్రమంగా ఉంటూ ఉన్నది. జన్మకేతువు సప్తమ రాహు ప్రభావం అధికంగా ఉండడం చేత ప్రతి నిమిషం కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పని ఈ సింహరాశి వారి ఫలితములు తెలియజేస్తూ వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పని సూచిస్తూ ఉన్నారు.